విద్యార్థుల విద్యాభ్యాసానికి చేయూత అందించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పిలుపునిచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా కుమ్మలక్ష్మీపురం కస్తూరిబా పాఠశాలను ఆమె సందర్శించారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం కస్తూరిబా పాఠశాలను కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. నూతన సంవత్సర వేడుకలలో తనకి బొకేలు తేవద్దని, పెన్నులు, పుస్తకాల వంటి ప్రయోజనకరమైనవి తీసుకురమ్మని ఆమె విజ్ఞప్తి చేశారు. ఆమె సూచనల మేరకు బుధవారం ఎమ్మెల్యేను కలవడానికి వచ్చిన పార్టీ అభిమానులు, అధికారులు శుభాకాంక్షలు చెబుతూ నోటు పుస్తకాలు, పెన్నులు తీసుకువచ్చి ఆమెకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ మేరకు అందిన పెన్నులు, పుస్తకాలను కస్తూరిబా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేటప్పుడు ఫ్రూట్స్, స్వీట్లు, ప్లాస్టిక్ రహితమైన బొకేస్ తీసుకువస్తున్నారని, అందుకు బదులు పెన్నులు, పుస్తకాలు, మొక్కలు తెస్తే విద్యార్థులకు, పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, తెలుగుదేశం నాయకులు, కస్తూరిబా ప్రిన్సిపాల్, సిబ్బంది పాల్గొన్నారు.